అందరికీ నమస్తే అండి. నేను ప్రభుదూలం. మన రాష్ట్రానికి కేంద్ర బడ్జెట్లో నిర్మలా సీతారామన్ గారు 15,000 కోట్లు అని ఇస్తున్నామని ప్రకటించినప్పటి నుంచి కూడా రాష్ట్రంలో ఇదే చర్చ. ప్రతిపక్షాలు కానివ్వండి, ఎగ్నెస్ట్ మీడియా ఛానల్స్ కానివ్వండి, లేకపోతే జర్నలిస్టులు, కొంతమంది మేధావులు, కొంతమంది రకరకాల విశ్లేషకులు అంటారు. వీళ్ళందరూ కూడా కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి అన్యాయం చేసేసింది, అప్పు ఇప్పిస్తుంది, డబ్బులు గ్రాంట్ కాదు అంటే, గ్రాంట్ అంటే ఇన్ సెన్స్ ఈ భాష యాక్చువల్గా సామాన్య ప్రజలుగా మనందరికీ ఏం అర్థం కాదు. ఏంటి వాళ్ళు 15,000 కోట్లు ప్రకటించారు కేంద్ర ప్రభుత్వం మన రాష్ట్రానికి సంబంధించి అమరావతికి గాను, ఓన్లీ అమరావతికి సంబంధించి, రాష్ట్రం అంతా డెవలప్మెంట్ కాదు, ఓన్లీ అమరావతికి. అంటే మళ్ళీ పోలవరానికి సపరేట్గా ఇస్తాము, కొన్ని ఏరియాలకి, కొన్ని బ్యాక్వర్డ్ డిస్ట్రిక్ట్స్కి అంటే వెనుకబడిన జిల్లాలకి వాటికి సపరేట్గా సంబంధించి ఇస్తాం మేము, ఇంకా కొన్ని డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ మేము ఆంధ్రప్రదేశ్కి చేస్తాము. దాంతోపాటు అమరావతికి సంబంధించి క్యాపిటల్ డెవలప్మెంట్ అంటే రాజధాని అభివృద్ధి కోసం విభజన చట్ట హామీలలో పొందుపరిచినట్టుగా మేము రాష్ట్రానికి సంబంధించి దాని యొక్క రాజధాని అభివృద్ధి కోసం మేము 15,000 కోట్లు ఇప్పిస్తాము అని చెప్పి అన్నారు. అంటే ఇచ్చేస్తున్నాము అనలా, డైరెక్ట్గా ఆవిడ అన్నమాట అదే. అందులో ఇది వాళ్ళకి తెలియకుండా వాళ్ళకి అంటే ఇంత రచ్చ అవుతుంది, ఇలా మాట్లాడతారు, డైరెక్ట్గా గ్రాంట్లుగా కాకుండా అప్పు ఇప్పించడం ఏంటి అని అడగకుండా ఉంటారని వాళ్ళకి ఏం తెలియదా? వాళ్ళకి తెలుసు కదా ఏం చేస్తున్నారు. వీళ్ళంతా డిస్కషన్ జరుగుతుంది, రాష్ట్రానికి అప్పే ఇప్పిస్తున్నామని చెప్పి అడుగుతారు అని చెప్పి తెలుసు వాళ్ళకి. బట్ ఏ రకంగా అప్పు ఇప్పిస్తున్నారు, ఎంత వడ్డీకి ఇప్పిస్తున్నారు, ఎప్పుడు కట్టుకోవాలి, ఇది ఎంతకాలం డ్యూరేషన్ ఉంటుంది, ఒకవేళ మనం కట్టకపోతే ఏం జరుగుతుంది, ఈ వివరాలన్నీ కూడా విశ్లేషకులు లేకపోతే ఆ మీడియా ఛానల్స్లో కూర్చున్న వాళ్ళు ఎవరు మనకు వివరంగా చెప్పరు. సామాన్య ప్రజలుగా మనం కూడా కొంచెం కొంచెం చిన్నగా అవగాహన చేసుకుందాం యాక్చువల్గా. అంటే ఎందుకంటే మనం ఈ కూటమి ప్రభుత్వాన్ని మనం చాలా మన రాష్ట్రం పాడైపోతుందేమో, మన రాష్ట్రం మిగతా రాష్ట్రాలు వెనకబడిపోతుందేమో, ఇలాంటి ఆలోచనలు చేసి మనం అందరం కూడా సమిష్టిగా గత ప్రభుత్వాన్ని దించేసి ఈ కూటమి ప్రభుత్వాన్ని మనం తెచ్చుకున్నది దేనికి? మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారు, చంద్రబాబు నాయుడు గారు కొంచెం అనుభవం ఉపయోగపడుతుంది, పవన్ కళ్యాణ్ గారి నీతి నిజాయితీ ఇలాంటివన్నీ కూడా మనకి ఎంతో కొంత ఉపయోగపడతాయి. ప్లస్ సెంట్రల్లో బీజేపీ సహాయం కావాలి ఖచ్చితంగా. రేపు పొద్దున్న ఎప్పుడన్నా మనకు ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఇలాంటి బడ్జెట్లో మనకి కేటాయింపులు కావాలంటే ఖచ్చితంగా బీజేపీ సెంట్రల్లో ఉండాలి అని చెప్పి ఇవన్నీ అనుకుని ఎలక్షన్ల ముందు మనం ఎంత చర్చ చేసుకుని ఎన్ని మాట్లాడుకున్నాం. మనం ఇలా ఉంటే ఈ ఫార్మాట్లో ఉంటే కనుక రాష్ట్రానికి సరైన అభివృద్ధి జరుగుద్దని ఆలోచించుకున్నాం సామాన్య ప్రజలందరూ. మనం బాగా ఎక్కువ చదువుకున్న వాళ్ళ గురించో, ఆ జర్నలిస్టులకు సంబంధించో, ఆ మేధావులు, విశ్లేషకులు, ఆ నాలెడ్జ్తో మనం మాట్లాడుకోవద్దు. మన ఇళ్లలో మనం ఏం మాట్లాడుకుంటున్నాం, అసలు ఏం జరుగుతుంది, ఈ రకంగానే మాట్లాడుకుందాం. మనకి పెద్ద భాష, పెద్ద నాలెడ్జ్ అక్కర్లేదు. కానీ యాక్చువల్గా మన స్టేట్కి ఈ బడ్జెట్లో ఈ ఫైనాన్షియల్ ఇయర్లో మాత్రమే, అంటే ఈ ఫైనాన్షియల్ అంటే ఇప్పుడు ఈ జూలైలో ప్రకటించిన ఈ బడ్జెట్ రేపు మళ్ళీ మార్చి ఏప్రిల్ దాకా ఇందులోనే మేము ఏం చేస్తామనే దాంట్లో ఈ 8 నెలలు నెక్స్ట్ వచ్చే 8 మంత్స్లో ఏం చేస్తామనేది ఆవిడ వివరించారు మనకి. 15,000 కోట్లు ఖచ్చితంగా మీకు అప్పు లాంటిదే ఇప్పిస్తున్నారు వాళ్ళు మనకి డైరెక్ట్గా అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేసి ఇట్లా మీరు ఇష్టం వచ్చినట్టు మీరు కట్టుకోండి, ఏమైనా చేసుకోండి, మాకు సంబంధం లేదు, ఇదిగో 15,000 ఇచ్చేస్తున్నాం అని ఖచ్చితంగా ఇవ్వలేం. ఎందుకు ఇవ్వలేదన్న దానికి చాలా కారణాలు ఉంటాయి. ఎందుకంటే అవన్నీ అంత నాలెడ్జ్ మనం అవసరమా అనుకుంటే చిన్నగా అవసరమే, ఎక్కువ అక్కర్లేదు. ఎందుకంటే నేషనల్ వైడ్గా బడ్జెట్ ప్రకటించినప్పుడు కొన్ని రాష్ట్రాలకి ఫేవర్గా చేస్తే, అంటే కొన్ని రాష్ట్రాలకి ఇన్ సెన్స్ ఇప్పుడు మన ఆంధ్ర ఉంది, అలాగే బీహార్ ఉంది. అక్కడ సంబంధించిన బీహార్ సంబంధించిన ప్రభుత్వము ప్లస్ ఆంధ్రప్రదేశ్ సంబంధించిన మన కూటమి ప్రభుత్వం యొక్క సపోర్ట్తోనే సెంట్రల్లో బీజేపీ గవర్నమెంట్ అనేది నిలబడింది. ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అందరం కూడా. ఈసారి అక్కడ ప్రభుత్వం ఉన్నదంటే దానికి కారణం ఇక్కడ కూటమి ప్రభుత్వం, అక్కడ బీహార్లోని నితీష్ కుమార్ గారి వాళ్ళ యొక్క గవర్నమెంట్, వాళ్ళ ఎంపీలు నిలబడ్డారు. వీళ్ళు లేకపోతే ఇప్పుడు ఇండియా కాంగ్రెస్తో జతకట్టి ఉన్న కూటమి వాళ్ళు వెళ్ళే అవకాశం ఉంటుంది, ఖచ్చితంగా వెళ్ళిపోతారు. వీళ్ళు ఇప్పటికైనా స్టిల్ ఏదైనా అన్సాటిస్ఫాక్టరీగా ఉంటే ఈ రెండు రాష్ట్రాలు కూడా అటు కనుక వెళ్ళి అంటే ఇప్పటికిప్పుడు ప్రభుత్వం కూలిపోయి కొత్త గవర్నమెంట్ ఏర్పడే అవకాశాలు ఉంటాయి. ఇటువంటి ఇంత సెన్సిటివ్ అంటే సున్నితమైన సిచ్యువేషన్లో బీజేపీ గవర్నమెంటు ప్రయోగాలు చేసో ఇబ్బంది పెట్టో ఈ రాష్ట్రాలని ఇంతకుముందు చేసిన పొరపాట్లు చేసే అవకాశం ఖచ్చితంగా లేదు. మనందరం అది ఆలోచించుకోవాలి ఖచ్చితంగా. కానీ ఏ రకంగా ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు, ఎలా ఇచ్చారు అనేది ఒక అవగాహన చేసుకుందాం. ఎందుకంటే వీళ్ళందరూ మాట్లాడాలని డైరెక్ట్గా ఇప్పుడు నితీష్ కుమార్ గవర్నమెంట్ కూడా బీహార్కి కూడా 26,000 కోట్ల ప్యాకేజ్ సంబంధించి అభివృద్ధి సంబంధించిన పనులకి వాళ్ళు ఇస్తున్నామని చెప్పి ఒప్పుకున్నారు. మనకి అంతకు మించి ఎక్కువ ఇచ్చినట్టు ఒక రకంగా పోలవరం సంబంధించి మేము మొత్తం మేము దానికి సంబంధించి మేము వ్యవహారం మేము చూసుకుంటాం అని ఇంత అమౌంట్ అని పెట్టకపోవడం కారణం అది పోలవరం అనేది బడ్జెట్లు చాలా చాలా మారిపోయింది, దాన్ని మళ్ళీ క్యాలిక్యులేట్ చేసుకోవాల్సిన పరిస్థితి, అదొక సబ్జెక్టు. బట్ AMARAVATIకి సంబంధించి 15,000 కోట్లు ఏ రకంగా ఇస్తున్నారు అంటే అప్పు ఇస్తున్నారు, దానికి వడ్డీ ఎవడు కడతాడు, ఇవన్నీ కట్టకపోతే వాళ్ళు భరాయిస్తారా, ఇవన్నీ చాలామంది అడుగుతున్నారు కదా. ఖచ్చితంగా వాళ్ళే కడతారు. మనకి ఇప్పుడు ఉదాహరణకి మనకు మన నాన్నగారు, మన తండ్రి ఉన్నారు, ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఒకరికి ఒక న్యాయం, ఇంకొకరికి ఇంకో న్యాయం చేస్తే ఎలా ఒప్పుకుంటాం? ఒప్పుకోం కదా. అట్లాగే కానీ ఒకడు చదువుకున్నవాడు, ఒకడు చదువుకోనోడు ఉన్నాడు అనుకోండి. ఇప్పుడు ఆ ముఖ్యమంత్రి గురించి కానీ ఆయన తప్పుగా నేను మాట్లాడతాను కాదు, కానీ వ్యవహారాలు సరిగ్గా అర్థం చేసుకోలేక జరిగే ప్రాసెస్ని సరిగ్గా రీతులు తీసుకోక వాళ్ళు తక్కువ చేయటం కాదు, కానీ వాళ్ళు ఏంటంటే మాకు ఎక్కువ ఇవ్వాలి, మాకు ఇవి ఇవ్వాలి అని ఆ టైప్లో డిమాండ్ చేస్తారు. వాళ్ళకి కావాల్సింది వాళ్ళకి ఇవ్వాల్సింది, లేకపోతే ఒక రకం మూర్ఖంగా ఉంటుంది వాళ్ళది. కానీ మన చంద్రబాబు నాయుడు గారు, ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఎట్లాగంటే మీరు ఉండాలి ఖచ్చితంగా అన్నారు, మాకు ఇవి కావాలి అని చెప్పి సాత్వికంగా సామరస్యంగా తీసుకునే తత్వం వీళ్ళది మనది. ఎందుకంటే సుస్థిరమైన ప్రజలకు సురక్షితనిచ్చే ప్రభుత్వం ప్రస్తుతానికి కొన్నేళ్ళు మన రాష్ట్రంలో నిలబడాలి, మనుగడ జరగాలి. వాళ్ళు వచ్చి కాసేపు వీళ్ళు వచ్చి కాసేపు ఇలాంటి డ్యాన్సింగ్లు చేస్తే అనవసరంగా లైఫ్, ప్రజల యొక్క జీవన విధానం మారిపోతుంది, రాష్ట్రం యొక్క భవిష్యత్తు పాడైపోతుంది. అదే ఆలోచించి వీళ్ళు మాట్లాడే తీరు, వీళ్ళు వ్యవహరించే తీరు కొంచెం కటువుగా లేదని ప్రజలు మనం కంగారు పడకూడదు. ఎందుకంటే వచ్చి 50 రోజులైంది గవర్నమెంట్ వచ్చి, ఇప్పుడే మీరు అంత గట్టిగా అడగలేదు, ఇది అరవట్లేదు, అలా చేయట్లేదు అని చెప్పి మనం డిస్టర్బెన్స్ క్రియేట్ చేయకూడదు. ఓపికగా మనం సహనంగా కొన్ని రోజులు ఈ వ్యవహారాల గురించి వెయిట్ చేయాల్సిందే. ఈ 15,000 కోట్లు సంబంధించి విషయం ఏంటంటే, మనం ఊరికే మనం జనరల్గా మన కామన్ పీపుల్, మనం పెద్దగా చదువుకోలేని వాళ్ళు, చదువుకోనోళ్ళు, నాలాంటి వాళ్ళు ఏం మాట్లాడుకోవచ్చు అంటే, ఖచ్చితంగా ఈ ఆర్థిక సంవత్సరంలో మనకి 15,000 కోట్లు అసిస్టెన్స్ చేస్తున్నారు. అది వాళ్ళు డైరెక్ట్గా ఇవ్వకుండా త్రూ వరల్డ్ బ్యాంక్ ద్వారానో ఇంకొక ఏజెన్సీల ద్వారానో మనకి ఇప్పిస్తారు. కానీ అది ఎట్లాంటి లోన్ అంటే, ఎగ్జాంపుల్గా ఇంతకుముందు ఒక రూపాయి వడ్డీకి మనకి బ్యాంకులో రుణం దొరికేది అనుకోండి, రూపాయికి వడ్డీ దొరికేది. ఇప్పుడు 10 పైసలు పావలా లోపు వడ్డీకి మనకి ఒకవేళ ఇప్పించారనుకోండి, మనకి హెల్ప్ చేసినట్ట కాదా, మన డెవలప్మెంట్కి వాళ్ళు ఉపయోగపడినట్ట కాదా? పైగా ఒక 5 సంవత్సరాలను 5 సంవత్సరాల్లో ఒక లోన్ తీసేసేయాలి బాబు నువ్వు అని ఒక ఇంతకుముందు లోన్ ఇచ్చేవాళ్ళు. కానీ నీకు 30 సంవత్సరాలు 40 సంవత్సరాల టైం ఇస్తున్నాను బాబు, ఈ అమౌంట్ని ఇప్పుడు దాకా నువ్వు కట్టుకోవచ్చు అంటే మన ఈఎంఐ తగ్గిపోద్దా కాదా? ఈఎంఐ 5,000 10,000 ఉండి ఈఎంఐ ఒక 1000 1,500కు వచ్చేసింది ఒక ఈఎంఐ, ఎంత హ్యాపీగా ఉంటుంది మనం ఈజీగా కట్టుకుంటూ, అంటే అదొక ప్రెషర్ ఉంటుంది మనకు నెల నెల. అట్లాంటి సౌలభ్యాలతో కూడిన అలొకేషన్స్ ఇది మనకి ఇచ్చేది. అలాగే వాళ్ళు షూరిటీతో ఇచ్చినది, వాళ్ళు మనకి సంతకం పెట్టి ఇగో ఈ ఆంధ్రప్రదేశ్కి ఇవ్వండి 15,000 కోట్లు, మేము షూరిటీగా ఉంటున్నాము, ఒకవేళ పొరపాటున వాళ్ళు ఏమైనా కట్టలేని పరిస్థితిలో మేము ఆ బాధ్యత తీసుకుంటాము అని షూరిటీతో ఇచ్చే లోన్ అది. అందులో మరి మనకు బెనిఫిట్ ఉందా లేదా? ఆ రకంగా వచ్చే ఆ లోన్లు తప్ప ఇప్పటికిప్పుడు ఆ 15,000 కోట్లు ప్రతి నెల మనం ఇంతంత భారం కట్టేసేయాలి, ఇంతంత వడ్డీ కట్టాలని కంగారు పడే వ్యవహారం కాదు. కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ షూరిటీతో ఇచ్చే లోన్లు కాబట్టి మనం ఈ 15,000 కోట్లని దివ్యంగా బ్రహ్మాండంగా ఈ అమరావతి డెవలప్మెంట్ రీజియన్ని మనం చేసుకోవచ్చు. అయితే ప్రతిపక్షాలు సంబంధించి వీళ్ళందరూ కూడా ఎందుకని ఇంత హడావుడి చేస్తారంటే, ఇప్పుడు సడన్గా ఈ ప్రభుత్వం రాగానే పాజిటివ్గా రాష్ట్రానికి డెవలప్మెంట్స్ అనేవి కనపడేసరికి దాన్ని ఒక భూతంలాగా ఏదో తప్పు జరిగిపోతుంది అన్నట్టుగా చూపించాలనే ప్రయత్నం. ఎందుకంటే గత ప్రభుత్వం 5 సంవత్సరాలు కూడా 2019 నుంచి 2024 దాకా కూడా పట్టుమని ఒక 100-200 కోట్లు గ్రాంట్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ తెచ్చుకోలేదు. నువ్వు అడుగుతున్నావు కదా, నువ్వు నాకు సపోర్ట్ చేసావు కదా, ఎంపీల నుంచి ఆథరైజ్డ్ కావచ్చు, అనాథరైజ్డ్ కావచ్చు, ఎలాగైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు కూడా బీజేపీని సపోర్ట్ చేసిన వాళ్ళే. బట్ ఇలాగ డైరెక్ట్గా కాదు, వేరే రకంగా చేశారు. ఎందుకని చేశారు అలాగా? ఆయనకి కేసులు ఉన్నాయి కాబట్టి ఆయన డబ్బులు అడగటానికి లేదు. నువ్వు గట్టిగా అడిగితే నేను బొక్కలు వస్తానని ఆయన అంటాడు కాబట్టి ఎందుకు వచ్చిన గోల ఇత్తే తీసుకుని లేతలేదని చెప్పి ఈయన ఏం చేశాడు, దొరికిన స్థలాన్ని దొరికినట్టుగా గవర్నమెంట్ స్థలాలని, దొరికిన గవర్నమెంట్ ఆఫీసుల్ని దొరికినట్టుగా ఏం చేశారు, వీళ్ళు తాకట్లు పెట్టేశారు. ఏది స్టేట్ నడవడం కోసం, పథకాలు ఇవ్వడం కోసం, ఇంతే పథకాలు ఇవ్వడం కోసమే అన్ని తాకట్లు పెట్టేశారు. ఎందుకంటే వేరే డెవలప్మెంట్ ఏం లేదు, ఒక రూపాయి వచ్చే అవకాశం లేదు. ఇప్పుడు రూపాయి వచ్చే అవకాశం ఉన్న కొన్ని వాటినేమో వీళ్ళు ఇసుక, ఈ మైనింగు, ఈ మధ్యనేమో వీళ్ళు సొంతంగా కంపెనీలు పెట్టేసుకుని వీళ్ళే అమ్మేసుకుని అది బ్లాక్ మనీ కింద తరలించేశారు. ఏది మన స్టేట్కి రావాల్సిన ఆదాయాన్ని మొత్తం కొల్లగొట్టేసి వాళ్ళు సొంతంగా ఇప్పుడు మద్యం సంబంధించిన కంపెనీలే సొంతంగా వాళ్ళు బ్రాండ్లు క్రియేట్ చేసి సొంతంగా వాళ్ళే తయారు చేసి తక్కువగా అయిపోయేలాగా మద్యం తయారు చేసి వాళ్ళే సీసాలు పెట్టి అమ్మేసుకుని వాళ్ళే అసలు వితౌట్ ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ అనమాట, అన్ని క్యాష్ ట్రాన్సాక్షన్ చేసేసుకుని లెక్కపత్రం లేకుండా అమ్మేసుకున్నారు. దానికి సంబంధించి అన్ని వేల కోట్లు వాళ్ళు శుభ్రంగా వాళ్ళు దాచేసుకున్నారు. జనాలకి ఎటువంటి డెవలప్మెంట్ చూపించలేదు. ఇదిగో గవర్నమెంట్ ఆస్తులకు సంబంధించిన తాకట్లు పెట్టేసి పథకాలు ఇచ్చేశారు. అది గొప్పని చెప్పుకుంటున్నారు వాళ్ళు. ఇప్పుడు ఈ 50 రోజుల్లో ఈ బడ్జెట్లో మనకి ఇన్ని వేల కోట్లు కేటాయింపుగా కానీ, అప్పుగా కానీ, లేకపోతే ఇంకో రకంగా కానీ, హామీ పరంగా కానీ, పోలవరం సంబంధించి కానీ, ప్రతి బ్యాక్వర్డ్ జిల్లాలకు సంబంధించి కానీ, కారిడార్ వైజాగ్ను చెన్నై కారిడార్ సంబంధించిన డెవలప్మెంట్స్ కానీ, ఇవన్నీ వాళ్ళు షూరిటీ ఇచ్చి మనకి ఈ బడ్జెట్లో ఇప్పుడు మళ్ళీ రేపు మార్చి ఏప్రిల్ బడ్జెట్లో మళ్ళీ మనకి కేటాయింపులు వస్తాయి ఇంకా అని చెప్తున్నారు. నెక్స్ట్ ఇయర్స్లో కూడా మేము మీకు ఖచ్చితంగా మీకు అలాట్ చేస్తాము బడ్జెట్లో అని చెప్పి అని అంటున్నారు. ఏమన్నా పరిస్థితులు బాగోపోతే, ఏమన్నా వాళ్ళు ప్రయోగాలు చేసి మనతో ఆడుకుంటే, ఇంతకుముందులాగా 2014 నుంచి 2019లో జరిగినట్టు అలాంటి ప్రయోగాలు చేయటానికి అవకాశం లేదు. ఎందుకంటే అక్కడ ఇంతకుముందు బీజేపీకి 300 ఎంపీలు తగ్గకుండా ఉన్నారు. అక్కడ వాళ్ళకి కావాల్సిన 270 ఎంపీలు, 280 ఎంపీలు కావాలి లోక్సభలో గవర్నమెంట్ ఫామ్ చేయటానికి. వాళ్ళు ఫుల్ సపోర్ట్తో ఉన్నారు, ఫుల్ స్ట్రెంత్తో ఉన్నారు. అప్పుడు ఎవరి సపోర్టు అవసరం లేదు. అయినప్పటికీ కూడా అప్పుడు చంద్రబాబు నాయుడు గారు సపోర్ట్ చేశారు, ఆ తర్వాత జగన్ గారు అనాథ గారు సపోర్ట్ చేశారు. వాళ్ళు పెట్టిన బిల్లులన్నింటినీ కూడా ఈయన సపోర్ట్ చేశాడు. బట్ వాళ్ళకి ఆ గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్కి తేడా ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఈ ఫండ్స్ కావాలి, నాకు ఈ డెవలప్మెంట్ కావాలని అడగలేకపోవడానికి కారణం ఏంటంటే ఆయన మీద ఉన్న కేసులు. బట్ చంద్రబాబు నాయుడు గారు అడిగి ఎదిరించి ఇవ్వకపోతే బయటకు వచ్చేయడానికి కారణం ఏంటి? నా స్టేట్ నాకు ఇంపార్టెంట్ కదా, నాకు కావాల్సిన మీరు ఎందుకు ఇవ్వట్లేదు, మేము మీతో ఉన్నాం కదా అని చెప్పి దబాయించారు. నువ్వు దబాయిస్తున్నావేంటి, నువ్వు ఉంటే ఉండు లేకపోతే లేదు అన్నాడు కాబట్టి ఆయన బయటకు వచ్చేసాడు 2017-18లో. మా డెవలప్మెంట్కి మీరు ఏదో 100-200 కోట్లు ఇవ్వడం ఏంటి, అమరావతి కింద డెవలప్మెంట్ మాకు అది కావాలి, మాకు కొంచెం ఎక్కువ ప్యాకేజ్ కావాలి, విభజన చట్ట హామీలు మీరు ఏం పాటించట్లేదు, రూల్స్ ప్రకారం వెళ్ళట్లేదు, రాష్ట్రం అన్యాయం అయిపోతుందని చెప్పి కదా బయటకు వచ్చేసింది. ఇవన్నీ మనం మర్చిపోయి ఇప్పుడు కొత్తగా ఈ బడ్జెట్లో ఇన్ని వేల కోట్ల అసిస్టెన్స్ ఇస్తున్నారు, అప్పు ఇస్తున్నారు, లేకపోతే సరైన బడ్జెట్ లేదంటే ఏడుస్తారు. మిగతా రాష్ట్రాలు డైరెక్ట్గా మనకి గ్రాంట్ ఇచ్చేసి ఇన్ని వేల కోట్లు ఇస్తే ఓకే, మీరు మీరు స్నేహితులు కాబట్టి మీరు మీరు బడ్జెట్లు పనిచేసుకుంటారా, మిగతా రాష్ట్రాల్లో మేమేమి ఏడవాలా అని చెప్పి అంటారు. ఈ మాట వస్తుంది అప్పుడు డైరెక్ట్గా గ్రాంట్లు ఇచ్చేస్తే. కాబట్టి అలా ఇవ్వకుండా ఇలాగా ఇప్పుడు డైరెక్ట్గా ఇలా నోట్లో పెట్టకుండా ఇలా తిప్పి ఇలా పెడుతున్నారు మనకి. ఎలా పెట్టినా మనకు రాష్ట్రం డెవలప్మెంట్ అవ్వడం కావాలి మనకి, అంతే తప్ప మనకు అల్టిమేట్గా కావాల్సింది ఏంటి, సామాన్య ప్రజలుగా మనం ఆలోచించుకోవాల్సింది ఏంటంటే రాజకీయాల్ని ఊరికే అలా క్షుణ్ణంగా నిన్న ధర్నా చేశారు, ఏం ఉపయోగం, ఎవరికి ఉపయోగం? ఇక్కడ మన ఆంధ్ర అసెంబ్లీలో నిన్న ఆయన చేసిన స్కాముల గురించి మాట్లాడుకుంటున్నారు. ఇలాంటివన్నీ బయటకు వస్తాయి, మద్యం సంబంధించిన స్కాములు, ఇసుక సంబంధించిన స్కాములు అన్నీ బయట తీసి లెక్కలు డొక్కలు అడుగుతారని చెప్పి ఈయన ఢిల్లీ వెళ్ళి అసలు ఆయన కార్యకర్తలే కాదు, ఆయన పార్టీ వాళ్ళే కాదు, ఎవరెవరో కొట్టుకుని చంపుకున్నాయి అన్ని ఫోటో ఎగ్జిబిషన్ చేసి అక్కడ మీడియాకి ఎక్కాడు. ఇక్కడ అసెంబ్లీకి వెళ్ళటానికి ఇష్టం లేదు ఆయనకి, ఇక్కడ అడిగితే క్వశ్చన్ సమాధానం చెప్పలేరు కదా. ఇలాగా రాజకీయ పరంగా మనం అన్నీ ఆలోచించేసుకుని ప్రతి విషయాన్ని కూడా రాజకీయం చేసేసి రాష్ట్రాన్ని ఇంక వెనక్కి లాగే ప్రయత్నం చేస్తే వైసీపీ పార్టీ వాళ్ళకి ఎలా చెప్పాలి? ఇప్పుడు ఆ వైసీపీ పార్టీలో వాళ్ళు కూడా ఈ ఆంధ్ర వాళ్ళే కదా, వాళ్ళ పిల్లలు కూడా ఇక్కడే చదువుకోవాలి, వాళ్ళ భవిష్యత్తులు కూడా ఇక్కడే ముడిపని ఉన్నాయి. ప్రతిదీ రాజకీయ వ్యవహారంగా చేసేసి అలాగా ప్రతి దాన్ని రాష్ట్రాన్ని వెనక్కి లాగేస్తానని ఇంకా అని అంటేస్తే ఒక రాజధానికే దిక్కులేదు, ఇక్కడ 3 రాజధానులు అన్నారు. ఉన్న 5 ఏళ్ళు కూడా ఎక్కడ కూడా ఒక ఇటుకేసి ఒక డెవలప్మెంట్ చేసిన పని లేదు. ఆ డెవలప్మెంట్ వదిలేసింటే అసలు రోడ్ల పరంగా వదిలేసింటే ఇంక వద్దు, వైసీపీ గురించి మాట్లాడుకుంటూ పోతే పెద్ద పెద్ద వీడియోలు అయిపోతాయి. కాబట్టి జరుగుతున్న అన్యాయం ఏంటి, అభివృద్ధిని జరగట్లేదు, వస్తున్న ఫండ్స్ రావట్లేదు, ఇదిగో వచ్చినాయి కానీ ఇలా వచ్చినాయి, ఇవన్నీ మెలికలు మనకెందుకు? మనకు కావాల్సింది ఏంటి, ఒక 2 సంవత్సరాలు చూస్తాం అబ్బా ఈ కూటమి ప్రభుత్వాన్ని అయినా సరే మనం చూస్తాం, డెవలప్మెంట్ అవుతుందా, సరిగ్గా ఉన్నారా లేదా, వ్యవహారం లేదా, మనమే మళ్ళీ రోడ్లకు వస్తాం కదా జనాలు. ఇప్పుడు వైసీపీతో అప్పుడు మనం కలుస్తాం కదా జనాలు. 2 సంవత్సరాలు చూడాలి కదా, 2 బడ్జెట్లు కేటాయించి పోలవరం కదిలిందా, అమరావతి కదిలిందా, మిగతా డెవలప్మెంట్ వ్యవహారాలు జరుగుతున్నాయా, హామీ ఇచ్చిన మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలన్నీ సరిగ్గా వెళ్తున్నాయా లేదా మనం కూడా చూసుకుంటాం కదా. లేకపోతే ఇది కూడా మళ్ళీ ఇంటికి వెళ్ళిపోద్ది కదా ప్రభుత్వం. వైసీపీని పంపించినట్టు మనం పంపించాం మళ్ళీ.
కాబట్టి కొంచెం ఓపికగా, కొంచెం సహనంగా అందరూ చెప్పేవి వినండి, కానీ అల్టిమేట్గా ఒక ఫార్మాట్కి వచ్చేసేయండి. ఒక టైం అనేది కేటాయించాలి మనం ప్రతి ప్రభుత్వానికి కూడా. వచ్చిన 50 రోజుల్లో వీళ్ళు అది చేయలేదు, ఇది చేయలేదు అని చెప్పి వీళ్ళు వైసీపీ ప్రభుత్వం వాళ్ళు మార్చిలో వస్తే, 2019 మార్చిలో వస్తే 2020 జనవరి నుంచి ప్రతి పథకాన్ని వాళ్ళు చెప్పిన దాన్ని అమలు చేయడానికి 6 నెలలు, 8 నెలలు, 10 నెలలు, ఆ తర్వాత సంవత్సరం తర్వాత కూడా కొన్ని కేటాయించినవి ఉన్నాయి. వీళ్ళు ఏమంటున్నారు ఇప్పుడు ఈ నెలలో స్కూల్ తెరిచారు ఇవ్వాలంటున్నారు. అసలు వీళ్ళు చేసిన లెక్కల డొక్కలో ఎన్ని అన్యాయాలు చేశారు, అక్రమాలు చేశారు, ఎంతెంత దౌర్జన్యాలు చేశారని చెప్పి లెక్కలు వేయటానికి వీళ్ళకి ఇంకా ఇంకా టైం పట్టేటట్టుంది. సిబిఐ ఎంక్వైరీ వేయటానికి రెడీగా ఉన్నారు వీళ్ళు. ఇవన్నీ జరిగిపోతున్నాయి, మన తప్పులు దొరికిపోతాయి అని చెప్పి వైసీపీ ప్రభుత్వం మనకి గడ్డుకాలం ఏది, కష్టం ఏది, మనం అంతంత వేల కోట్లు అన్యాయం చేశాం కాబట్టి దొరికిపోతామేమో అని చెప్పి, అలాగనే అక్కడ మదనపల్లిలో ఒక సబ్ రిజిస్టర్ ఆఫీస్ కార్యాలయాన్ని తగలబెట్టేశారు వాళ్ళు. వాళ్ళు చేసిన తప్పులు కప్పిపుచ్చుకోవటానికి ఎంత నీచానికైనా ఒడికట్టేస్తున్నారు ఈ వైసీపీ. ఒకవేళ మనం గెలిపించుకున్న కూటమి మనం సరిగ్గా పట్టించుకొని ఇచ్చిన హామీ సరిగ్గా చేయకుండా ఉంటే మనం కూడా ప్రశ్నిస్తాం. దానికి టైం ఉంటుంది కదా, ఆ టైంలో జరగాల్సినంత టైంలో జరగకపోతే మనమే అడుగుతాం, మన గొంతుగా వాళ్ళతో మనం వినిపిస్తాం మళ్ళీ సెంట్రల్లో. అట్లాంటి సిచ్యుయేషన్స్ లేవు ఈసారి. ఎందుకంటే బీజేపీకి ఖచ్చితంగా మన రాష్ట్రం యొక్క మద్దతు పూర్తిగా ఖచ్చితంగా కావాల్సిందే. మనం ఒక అడుగు అట్టేస్తామంటే వాడి గుండె జారిపోతుంది, సెంట్రల్లో ప్రభుత్వం ఉండదు. కాబట్టి వాళ్ళు మనకి ఎటువంటి ఫేవర్ చేయటానికైనా సిద్ధంగా ఉంటారు, ఉన్నారు కూడా వాళ్ళు. మిగతా వాళ్ళ మాటలన్నీ మనం వినేసి కంగారు పడిపోయి అది అప్పు అంట కదా, పోని అప్పే, నిజంగా అప్పే, వాళ్ళు అది మాట అనరు, అప్పు అని చెప్పరు రేటుగా, ఇంకో భాష మాట్లాడతారు, టెక్నికల్ లాంగ్వేజ్ మాట్లాడతారు, మనకెందుకు. కానీ రూపాయికి వచ్చే అప్పు 10 పైసలకి ఇప్పిస్తారు. మనం అది కూడా కట్టలేమంటే వాళ్ళే కట్టుకుంటారు, మనకి నష్టం ఏంటి? ఈలోగా ఈ 15,000 కోట్లతో ఇక్కడ డెవలప్మెంట్ చేసేసుకున్నాం అనుకో, ఈసారి మళ్ళీ ఒకవేళ పొరపాటున ఒక 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడు జగన్ నేను వచ్చేస్తాను అంటున్నాడు కదా, వచ్చేసాడు అనుకో, కూల్చడానికి 15,000 కోట్లు కట్టిన ఈ డెవలప్మెంట్ని కూల్చడానికి 30,000 కోట్లు అవుతాయి. అలాంటి అవకాశాలు, అలాంటి నెగిటివ్ థాట్స్ మనకు రాకుండా సంపూర్ణమైన మద్దతుతో మన పని మనం హ్యాపీగా చేసుకుంటూ ఈ రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ పని వాళ్ళు పరిపూర్ణంగా పూర్తి ఆరోగ్యకరంగా చేసేలాగా మనం ప్రస్తుతానికి సహకరించాలి. నెగిటివ్గా మాట్లాడే వాళ్ళ మాటల్ని విందాం, కానీ మనల్ని మనం విశ్లేషించుకుందాం వాటి వ్యవహారాల్ని. కాబట్టి కొంచెం కాన్షియస్గా, కొంచెం స్పృహతో ప్రతి ఒక్కళ్ళ మాటని మనం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. Thank you.